అందరికీ నమస్కారం అండి. నా పేరు Premkumar Tadisetti, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ 135 గజాల్లో కట్టినటువంటి నార్త్ ఫేసింగ్, అంటే మెయిన్ గుమ్మం వచ్చేసేసి, అంటే మనకి మెయిన్ గేట్ ఏదైతే ఉందో అది నార్త్కు ఉంటుందండి. కానీ హౌస్ మాత్రం సింహద్వారం ఈస్ట్కు ఉంటుంది. అదేవిధంగా మరొక డోర్ వచ్చేసేసి నార్త్ కూడా పెట్టడం జరిగిందనమాట. ఇది ఎక్కడ అంటే మరి ప్రాపర్టీ ఎక్కడ ఉందని అంటే చాలామంది లొకేషన్స్ అడుగుతూ ఉంటున్నారు. ఇది ఏలూరుకి దగ్గరలో ఉన్నటువంటి వట్లూరు గ్రామంలో మనకి ప్రాపర్టీ అయితే అవైలబుల్ ఉందండి. ఓకే, సో మొత్తం అంతా కూడా చుట్టూరు అంటే వాళ్ళకి అటాచబుల్గా మరి మొక్కలు పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఇచ్చారు. అదేవిధంగా చుట్టూరు గార్డెన్లా ఉంటుందన్నమాట. చుట్టూరు కాంపౌండ్ వాళ్ళు, అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళకి ఆనుకొని అదేవిధంగా మరి గార్డెన్ లాగా చక్కగా పెట్టుకున్నారండి. Sump, water 24 hours water supply, panchayat water connection ఉందన్నమాట. అదేవిధంగా 24 అవర్స్ పవర్ సప్లై కూడా ఉంది. ఎక్కడ కూడా మీకు మట్టి తగలదండి, గచ్చు అనమాట. మొత్తం టైల్స్తో చక్కగా దీన్ని డిజైన్ చేశారు. ఇంటిని చాలా నీట్గా మెయింటైన్ చేసుకున్నారండి. 135 గజాలు, డబుల్ బెడ్రూమ్ అండి. ఓకే, సో బాత్రూమ్స్ అయితే మనకు బాత్రూమ్స్ అయితే కనుక దీనికి అటాచబుల్ ఉండదు, బయట పక్క ఉంటుందన్నమాట. ఓకేనండి, మీరు స్టెప్స్ పైకి వెళ్ళడానికి ఓపెన్ టెర్రస్ అనమాట పైన. ఓకేనండి, సో ఇదండి హౌస్ అయితే మీకు లోపల చూపిస్తాను. ఇది వచ్చేసి సింహద్వారం. ఓకేనండి, మీరు నార్త్ కావాలనుకుంటే నార్త్కి వాడుకోవచ్చు, లేదంటే ఈస్ట్ కావాలనుకుంటే ఈస్ట్కి వాడుకోవచ్చు. It's up to you అనమాట. ఓకేనండి, ఇది చూసుకున్నట్టయితే 2 రూమ్స్, 2 బెడ్రూమ్స్ అనమాట. అదేవిధంగా ఇది హాలు, అదేవిధంగా కిచెను, అదేవిధంగా పూజా మందిర్. చిన్న హౌస్ అండి, చాలా చక్కగా ఉంది. చాలా నీట్గా కూడా చక్కగా మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఓకేనండి, సో మీరు చూసుకున్నట్టయితే ఇది చాలా వెరీ న్యూ హౌస్ లాగా చక్కగా దీన్ని డిజైన్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి, కింద కిచెను, అదేవిధంగా దానిపైన మరి వస్తువులన్నీ పెట్టుకోవడానికి పైన ఇవ్వడం జరిగిందనమాట స్పేసు. ఓకేనండి, సో కిచెన్ కూడా ఏ విధంగా ఉందనంటే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకే, అదేవిధంగా మరి ఆ సైడ్ చూసుకున్నట్టయితే కిడ్స్ బెడ్రూమ్ ఉంది, ఇటు చూసుకున్నట్టయితే మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ అయితే మీకు చూపిస్తాను ఇప్పుడు. మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే లోపల 5x6 మంచం ఉందండి. 5x6 మంచం ఉంది. సో అది వేసినా కూడా పక్కన చాలా స్పేస్ అయితే ఉండడం జరిగిందనమాట. లోపల అటాచబుల్ బాత్రూమ్స్ అయితే లేవండి. మాస్టర్ బెడ్రూమ్ కానివ్వండి, కిడ్స్ బెడ్రూమ్ కానివ్వండి, అటాచబుల్ బాత్రూమ్స్ లేవు. ఓకేనండి, మరి నేను ఇన్ని ప్రాపర్టీస్ చూపిస్తాను, మరి మీరు నాకు చిన్న సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ చేసి మరి సపోర్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి ఎవరికైనా సరే మీరు షేర్ చేస్తారని కోరుకుంటా ఉంటున్నాను. మీరు ఒక స్టార్టింగ్ అయితే ఒక లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫీడ్బ్యాక్ తెలియజేయండి కామెంట్ రూపంలో, అదేవిధంగా షేర్ చేయండి. ఓకే, సో మీరు అలా చేస్తే నేను ఇంకా మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ రీచింగ్ పెరిగితే కనుక నేను ఇంకా మరికొన్ని ప్రాపర్టీస్ అయితే తీసుకొచ్చి మీకు ముందు పెడతానండి. అందులో మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు ఎంచుకోవచ్చు. మీరు ఫ్యామిలీతో వస్తే మీకు డైరెక్ట్గా నేను చూపించి ప్రాపర్టీ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకే, ఇది కిడ్స్ బెడ్రూము, చిన్న మంచం వేశారు, అదేవిధంగా ఫుల్ స్పేస్ ఉంది. ఓకేనండి, అక్కడ టీవీ పెట్టుకున్నారు, చక్కగా అల్మార్స్ ఉండడం జరిగిందనమాట. ఓకేనండి, సో ఇదే అండి హౌస్. సో మీరు మొత్తం అంతా చూశారు. సో ఈ ప్రాపర్టీ గురించి ఇంకా మీకు డీటెయిల్స్ కావాలనుకుంటే నన్ను సంప్రదించండి, మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you అండి. Thank you.